ఇది పట్టుకో. చలే ఉండు ఉండు, ఇలా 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 నెత్తి మీద నీళ్ళు చల్లుకుని అలా గుళ్ళోకి వెళ్ళొచ్చేద్దాం, పనికొస్తుంది.
ఏమిటండి మీరు? సరే లేదేం లేదు. అబ్బా ఉండండి. చూడండి, భోజనానికి వెళ్ళి రెండు మెతుకులు నోట్లో వేసుకుని చేతులు కడుక్కోవడం కాదు, కడుపు నిండాలన్నా కడుపు పండాలన్నా కాస్త నిష్టగా ఉండాలండి.
ఉండు ఉండు,
అవును బాబు, చెంబుతో పోసుకోండి.
చంపుతా.
హనుమల్లా చంపిలావు. మీరుండండి, కూర్చోండి, ముందు కూర్చోండి.
ఉండు ఉండు, అమ్మో వద్దు, ఇలా ఇలా వద్దు. అమ్మో అమ్మో.
మీరు ముందు పోసుకోండి. ఏమిటండి? ఏమండి మళ్ళీ ఎక్కడికండి?
మనీ పర్సు కార్లో పెట్టేదేమో చూసొస్తాను.
బా, దేవుడి దగ్గర దండం పెట్టుకునేది ఒక్క నిమిషం, అప్పుడు కూడా డబ్బు గురించారా? రండి.
డబ్బు గురించేనా అంటే ఇలాంటి దూర ప్రాంతాలకు వచ్చినప్పుడే ఆ డబ్బుల గురించి జాగ్రత్తగా ఉండాలి. అది కాస్త ఎవడన్నా నైవేద్యం పెట్టేశాడంటే ప్రతి చోట ఐదు రూపాయలేనా? వెయ్యి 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 నైవేద్యం పెట్టేశాడంటే కట్టుబట్టలు, గాజులు, రిస్ట్ వాచ్లు తాకట్టు పెట్టాల్సిందే. ఆ తర్వాత మనకి బనీన్లు, అండర్వేర్లు, కళ్ళజోడ్లే గతి.
తాకట్టు పెట్టుకుంటే పెట్టుకుంటాం, మన తర్వాత తినడానికి పిల్లా పాప. అసలు ఇక్కడే ఏ ఆశ్రమంలోనే చేరిపోతే హాయిగా ఉంటుంది.
ఆ కోరికే ఉంటే ఈ హరిద్వారాలు, సింహద్వారాలు, చల్లు స్నానాలు, దర్శనాలు ఎందుకు? ఇంత డబ్బు ఖర్చు ఎందుకు?
అటు కాదు ఇటు. ఈ పుణ్యక్షేత్రాలు ఎందుకంటే ఇంకా ఆశ తెరక. ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూసిన దాన్ని బా ఆ ప్రకిహే ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూసిన దాన్ని ఇంకొక సంవత్సరం చూద్దామని దుగ్ధ.
చిల్లర హై.
ఇహ అప్పటికే లాభం లేకపోతే ఈ గంగలో మునిగి ఆ కాశీలో తేల్తాను. రండి. ఇప్పుడు డబ్బు డబ్బు.
ఇది హీరో హీరోయిన్ మధ్య వచ్చే సిచ్యువేషన్ సాంగ్ సార్. అంతవరకు భార్యాభర్తలు ఇద్దరు బానే ఉన్నారు. ఇంతలో వారిద్దరి మధ్య గొడవ ప్రారంభమైంది. మాటా మాటా పెరిగి హీరో హీరోయిన్ లాగి చెంప మీద కొట్టాడు. దాంతో ఆమె రెచ్చిపోయి కాళికాదేవిలాగా విజృంభిస్తుంది సార్. దొరికిన సామాను దొరికినట్టు అతని మీదకి విసిరేస్తుంది.
ఏమిటండి ఇది? ముందుగా ఆ పాత్ర పొందే అనుభూతులన్నీ తానే అనుభవిస్తాడు. ఆ సన్నివేశాన్ని క్షుణ్ణంగా జీర్ణం చేసుకుంటాడు. ఆ తర్వాతే ట్యూన్ చేస్తాడు.
అదన్నమాట ఆయనలోని ప్రత్యేకత.
ఆ.
అంత గొడవ జరగడానికి ఏమీ లేదు సార్. వడ్ల గింజలో బియ్యపు గింజ. ఆ తర్వాత హీరోయిన్ తల గుడ్డ కట్టుకుని పడుకుంటుంది సార్. ఆమె ఫేస్ మీద కట్ చేస్తే కళ్ళ నిండా నీళ్లు సార్. దుఃఖం పొంగుకొచ్చి బావురమంటుంది సార్. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ సాంగ్ సార్.
నువ్వేనా మ్యూజిక్ డైరెక్టర్వి?
ఎవరైనా నువ్వు? సార్ సీరియస్ గా ట్యూన్ చేస్తుంటే డిస్టర్బ్ చేయడానికి వచ్చావా?
డిస్టర్బ్ చేయడానికి రాలేదు, వాడిని దిష్టి బొమ్మని చేసి వేలాడగట్టడానికి వచ్చాను. రాయ్, ఇలా రారా.
వీడెవడండి బాబు?
ఏంట్రా అంతటి మహాపండితులు, శాస్త్రీయ సంగీతంలో దిట్టలు, వాళ్ళని కోరస్ గుంపులో నుంచి పడతారు. పైగా ఆరు నిమిషాల పాటలో అర నిమిషం కూడా లేని ఓహోహో ఆహాహా అని వాళ్ళతో పాడిస్తావా?
ఏయ్, ఎవరయ్యా నువ్వు? పో బయటికి.
ఈ చెయ్యి ఏంటో తెలుసా? కంఠాన్నితో చర్మం కుట్టే చెయ్యి, తోలు ఒలిసేగాని జాగ్రత్త. మీకు కాస్తో కూస్తో విద్వత్తుందని వస్తూనే తెలిసింది. ఇలా చేయి చేసుకున్నందుకు క్షమించండి. వాళ్ళు శ్రీరంగం బ్రదర్స్, సంగీత కళానిధులు. పాడిస్తే మొత్తం పాట వాళ్ళతో పాడించండి, అంతేగాని ఇలా చిల్లర మల్లర కూతలు కాదు.
అమ్మయ్య, ఇప్పుడు అర్జెంటుగా బాస్ ఇక్కడ పంపాలి.
చేతులు పట్టుకోండి, వదలవు. చెయ్యొదులు చంపేస్తాను. అందుకే వదలను. చెయ్యొదులుతావా లేదా చంపేస్తాను నేను. చస్తే వదలను. చెయ్యొదులు చంపేస్తాను. వదలను. చేతులు చంపేస్తాను.
కోడి పెట్ట గింజుకోకరా బావగాడా.
మర్యాద చేతులు చంపేస్తాను. అమ్మో, ఇదేంటి?
ఏంటో మీ తొడ మీద వాత పెడదామని.
వాత వాత ఎందుకు?
లలిత అనే అమ్మాయి వెనకాల పడుతున్నావుటగా, దాన్ని వదిలేసి నీ ఇద్దరు పెళ్ళాలని సరిగ్గా చూసుకుంటావని.
అలాగా? అయితే నేను అసలు వీళ్ళకి మొగుండి కాదు, వీళ్ళ పెళ్ళాలు కాదు. నన్ను వదలరా. ఇదిగో కాంత గారు, మీకే చెప్పేది. కాంత గారు, కాంత గారు మీకే చెప్పేది.
ఓ ఓ పదాసు గట్టిగా పట్టుకో, మీరు కాళ్ళు పట్టుకోండి.
అమ్మో, వదలు. ఇదిగో మర్యాద వదలు.
వాతెడితే నేనే నీ మొగుడిని అంటాడు, ఆ లలితను మర్చిపోతాడు. చెప్పు, నువ్వు వాళ్ళ మొగుడువేనని చెప్పు, ఆ లలితను మర్చిపోతానని చెప్పు, లేకపోతే ఆ రెండో తోడు మీద కూడా వాతేస్తాను.
అమ్మో అమ్మో, నేను వీళ్ళ మొగుణ్ణే. లలిత ఎవరో నాకు తెలియదు. జీవితంలో లలిత పేరు ఎప్పుడు నేను వినలేదు.
అట్టారా దారికి
వచ్చా.
నేను వెళ్ళి రెండు ప్యాకెట్లు సారా వేసుకొస్తాను. ఈ లోపల బావగారు పారిపోగలడు, జాగ్రత్తగా చూస్తున్నాను.
ఏమండి, మీరు మరోలా అనుకోకండి, మీ మీద ప్రేమతోనే ఇలా చేశాను కిట్టు.
ప్రేమ ప్రేమ.
ధైర్యం నీకు? నువ్వు బతకడానికి వీలేదు, నిన్ను చంపేస్తాను.
ఆవేశపడకండి డాడీ.
అమ్మడు, నువ్వు నన్ను ఆపకు, వీడు షూట్ చేసి పారేయాలి. ఎరా, నా చిన్న కూతురు మీద చేస్తావా?
పొరపాటు అయిపోయింది, క్షమించండి. బెడ్ మీద ఉన్నది మీ చిన్నమ్మాయి అనుకోలేదు.
ఆ అంటే పెద్దమ్మాయి అనుకున్నావా? ఇంకా ఆలోచిస్తారేమిటండి? వీణ్ణి గిన్ని కోడిని కాల్చినట్టు కాల్చబడేయండి.
చాలు ఎవరుకోండి, నోరుంది కదా అని మీరు వాగటం, గన్నుంది కదా అని ఆయన కాల్చడం తప్ప వేరే పని లేదా? ఏమండి, అసలు ఏం జరిగిందో తెలుసా మీకు?
ఏంట్రా తెలిసేది?
చెప్పనివ్వండి.
విశ్వాస ద్రోహి, తిండిదన్నా సన్నాసి. ఒరేయ్, నీ మొహం నాకు చూపించద్దు. ఇదిగో, నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళకపోతే మెడపెట్టి బయటికి ఎన్ని చేస్తాను. Get out!
డాడీ, ఆయన నిజంగానే వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళని. ఏ ఆయన గారు లేకపోతే ఇంట్లో స్టవ్ వెలగదా, చికెన్ ఉడకదా?
ఆయన మీ అల్లుడు, మీ అల్లుడికి ప్రాణ స్నేహితుడు. ఆయన వెళ్ళాడని తెలిస్తే మీ అల్లుడు నన్ను వదిలేసి ఆయన వెనకాలే వెళ్ళిపోతాడు.
అంత డిమాండ్ ఉందా ఆ విధవకి ఇంట్లో?
అమ్మా, బావగారు కోపం వస్తుందేమో, నువ్వు ముందెళ్ళ అతను వెళ్లకుండా ఆపక్క.
అవును, కావాలంటే మా నాన్న వచ్చి కాళ్ళు పట్టుకుంటానని చెప్పు మంజు. బాబా పట్టేసుకో కాళ్ళు. అబ్బా,
ఆ తింగరి వెధవ కాళ్ళు నేను పట్టుకునేదేమిట్రా? అమ్మాయి మంజు, అంతగా అయితే నువ్వే వెళ్ళి వాడి చేతులు పట్టుకు బతిలాడి ఇంట్లో తెచ్చేయి.
అలాగే.
అమ్మాయి చేతులు పట్టుకుని బతిమాలేటప్పుడు చేతి గాజులు జాగ్రత్త. చార్జీల కోసం బంగారు గాజులు ఉంగరాలు లాక్కెళ్తాడేమో.
అది కాదు మామయ్య గారు, కాలు జారి పడితే.
రామచంద్ర.
ఓ కర్ణం గారా, రండి రండి. మా ఫాదర్ ఇలా కాలు జారి పడిపోయారు.
అబ్బే, పడిపోవటం ఏమిటండి?
అదేనండి, కాల ఒడ్డుకి షికారుకు వెళ్ళారట.
ఎటేపు?
అదే చెప్పడం లేదు, వెళ్తే బురదలో కాలు జారి పడిపోయారు.
చిత్రంగా ఉంది, కాలు జారి పడితే
ఒళ్ళంతా ఇన్ని దెబ్బలా అని. అదే కదా మీరు అడిగేది, అదే నేను అడిగాను, కానీ నాతో చెప్పట్లేదు అల్లుడిని.
పాపం, తుమ్మ కంచి మీదకి దొర్లారా? అంతే అంతేలేండి. అయినా కాలవుడ్లు కాలు జారటాలు అల్లుడికేం తెలుసు? అమ్మా, ఆ వీపు మీద ఇంత సున్నం బెల్లం పట్టి వేస్తే మంచిది.
అలాగే అన్నగారు.
ఏమండి, ఏం నాకు తెలియదు అంటున్నారు? నేనేమన్నా వాద్యం అనుకుంటారా?
అబ్బే,
మరి లేకపోతే కాలు జారడం అంటే ఇంకో అర్థం కూడా ఉందండి. ఓయ్, అలా జారితే ఒళ్ళంతా ఇంకా బొట్టుబుట్లు. మా హెడ్ కానిస్టేబుల్ చెప్పాడండి, వాడికి నాకు డీరెస్ట్. అమ్మో
అలాగా
అల్లుడు.
ఏమండి ఇలా రండి.
వచ్చే వచ్చే వచ్చే. నన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేదండి. ఏమండి, నేను పొరపాటు మాట్లాడాను?
అబ్బే
అమ్మో,
రేపు ఉదయం కలుద్దాంలేండి.
అలాగే, జరిగిన దానికి బాధపడకండి. అయినా అత్తగారు తిట్టినందుకు కాదు, తోడు కోడలు నవ్వినందుకని పడుకోండి. వస్తా వస్తానమ్మా.
అలాగేనండి.